మనకు తెలుసు, ఎంతోమంది వాళ్ళు ఎన్పిఏలుగా మారడం వల్ల వాళ్ళ సంఘాలు కూడా నిర్వీర్యం అయిపోయాయి. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు 4 విడతల్లో వాళ్ళందరికీ 25,500 కోట్లని పొదుపు మహిళలకు చేరవేసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఈరోజు నాడు నేడు ద్వారా ఎడ్యుకేషన్లో ప్రతి స్కూల్స్ని కూడా వాళ్ళ స్కూల్స్ని అంతా రీఫార్మ్ చేశారు. అదేవిధంగా విద్యని ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మంచి మంచి విద్యను అవలంబించాలని ఈరోజు కృషి చేస్తున్నారు. ఈరోజు చూస్తే ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడమే కాకుండా వారికి ఐబీ కరికులంను కూడా స్కూల్స్లో ప్రవేశపెట్టిన వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఈనాడు ఈ అమ్మఒడి ద్వారా ఎంతోమంది తల్లులకి వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళే విధంగా ఈరోజు కృషి చేస్తున్నారు. ఈ అమ్మఒడి పథకం ద్వారా ముఖ్యంగా ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళి చదువుకోగలుగుతున్నారు. ఈరోజు చూస్తే మనం అమ్మఒడి ఇస్తున్నాను అన్నారు జగనన్న. అమ్మఒడి ఇస్తున్నాను అంటే ఆయన ఒక మంచి సదుద్దేశంతో ఖచ్చితంగా ప్రతి పిల్లవాడైతేనేమి ప్రతి అమ్మాయి చదువుకోవాలనే ఉద్దేశంతో అది ప్రవేశపెడితే ఈరోజు బాబు గారు చెప్తారు, నేను మీరు ఎంతమంది పిల్లలనైనా కనండి, ప్రతి ఒక్కరికి నేను అమ్మఒడి ఇస్తానని. ఇచ్చిన 600 హామీలు ఇచ్చి 6 కూడా అమలు చేయని వ్యక్తి బాబు గారు. ఈరోజు చెప్తారు ఇవన్నీ పిల్లల్ని కనండి అని. అంటే నిజంగా మనకు అర్థమైపోతుంది అక్కడే అతను పథకాలు నెరవేర్చే వ్యక్తి, ఉత్త మాటలతో వచ్చే వ్యక్తి అని ఇక్కడే తెలుస్తుంది. మనము మన జగనన్న ఏం చెప్పారండి, మద్యపాన నిషేధం చేస్తానన్నారు. అదేవిధంగా ఈరోజు మద్యం తాగకూడదని మద్యాన్ని ప్రియం చేసి వారికి అందుబాటులో లేకుండా చేశారు. అది ఇప్పుడు బాబు గారు అంటారు, నేను సరసమైన ధరకు నాణ్యమైన మద్యం ఇస్తాను. మద్యంలో నాణ్యత ఏంటి? మద్యం తాగితే హెల్త్ పాడవుతుంది, వాళ్ళ కాపురాలు పాడైతే ఎంతోమందివి అని జగనన్న ఆలోచిస్తే, ఈయన మీరు తప్ప తాగి పడిపోండి, నేను చీప్గా మీకు ఇస్తాను అని చెప్తాడు. అంటే ఇది మనం అందరం కూడా ఆలోచించాలి.